నామినేటెడ్ పోస్టుల్లో సామాన్య కార్యకర్తలకు పెద్దపీట పార్టీ క్యాడర్ బీసీ ఎస్సీ ఎస్టీలకు అగ్రతాంబూలం సామాజిక సమతూకంతో తొలి విడత నామినేటెడ్ పదవులు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తాజాగా ప్రకటించిన నామినేటెడ్ పోస్టుల్లో టీడీపీ అధిష్టానం అసలు సిసలైన కార్యకర్తలకు అగ్రతాంబూలం ఇచ్చింది తొలి విడతగా ప్రకటించిన తొంభై తొమ్మిది మందితో నామినేటెడ్ పదవుల్లో బీసీ ఎస్సీ మైనారిటీ ఎస్టీలకు పెద్దపీట వేసింది తొలి విడతలో పదకొండు మంది క్లస్టర్ ఇన్ఛార్జీలకు పదవులు లభించగా అందులో ఒక క్లస్టర్ ఇన్ఛార్జీకు చైర్మన్ పదవి వరించింది వీరితో పాటు ఆరుగురు యూనిట్ ఇన్ఛార్జీలకు పదవులు లభించాయి మొత్తం పదవుల్లో ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లు ఒక కార్పొరేషన్ కు వైస్ చైర్మన్ వివిధ కార్పొరేషన్ల సభ్యులను కూటమి ప్రభుత్వం ప్రకటించింది ప్రకటించిన తొంభై తొమ్మిది పదవుల్లో యువతకు ప్రాధాన్యత ఇచ్చారు పార్టీ కోసం క్షేత్ర స్థాయిలో కష్టపడిన సామాన్య కార్యకర్తలకు ముఖ్యమంత్రి చంద్రబాబు పదవులు కట్టబెట్టారు సామాజిక సమతూకం పాటిస్తూ సోషల్ ఇంజనీరింగ్ తో తొలి విడత ప్రకటించిన పదవులపై పార్టీ కేడర్ లో హర్షాతిరేఖాలు వ్యక్తమవుతున్నాయి రఘురామకృష్ణం రాజు కోసం సీటు త్యాగం చేసిన అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజుకు కీలకమైన ఏపీ ఐఐసి చైర్మన్ పదవి లభించింది మాజీ ఎంపీ వీసీ నేత కొనకళ్ల నారాయణ రావుకు కీలకమైన ఆర్టీసీ చైర్మన్ పదవి లభించింది అలాగే యువగళం పాదయాత్రలో వాలంటీర్స్ కు కోఆర్డినేటర్ గా పనిచేసిన అనిమిని రవి నాయుడుకు చైర్మన్ పదవి మంగళగిరిలో పార్టీ విజయం కోసం కృషి చేసిన సీనియర్ బీసీ నేత నందం అబద్దయకు పద్మశాలి కార్పొరేషన్ ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి పీతల సుజాతకు వినియోగదారుల కౌన్సిల్ చైర్మన్ మాదిక సామాజిక వర్గ ప్రముఖుడు పిల్లి మాణిక్యాలరావుకు లెదర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవులు లభించాయి పొత్తు కారణంగా సీటు కోల్పోయిన అనకాపల్లికి చెందిన పేలా గోవింద్ సత్యనారాయణ అర్బన్ ఫైనాన్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవితో న్యాయం చేశారు ఉత్తరాంధ్ర పార్టీ కోఆర్డినేటర్ గా పనిచేసిన దామచెర్ల సత్యకు కీలకమైన మారిటైమ్ బోర్డు చైర్మన్ పదవి లభించింది రాష్ట్రంలో ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్య సాధనలో కీలకం కారున సీడాప్ చైర్మన్ పదవిని సీనియర్ నేత గునుపాటి దీపక్ రెడ్డికి ఇచ్చారు పొత్తు కారణంగా సీటు కోల్పోయిన నెల్లిమర్లకు చెందిన బీసీ నేత కర్రోత్ మార్క్ఫెడ్ చైర్మన్ పదవితో న్యాయం చేశారు ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడు బీసీ నేత లోకసాని బాలాజీకి కీలకమైన టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి లభించింది